నల్గొండ మంత్రి కోమటిరెడ్డి నూతన క్యాంపు కార్యాలయాన్ని అడ్డుకున్న బీజేపీ నాయకులు. నల్గొండ పట్టణ కేంద్రంలో ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సొంత క్యాంపు కార్యాలయంగా ఈరోజు ప్రారంభించడాన్ని నిరసన అడ్డుకునేందుకు ప్రయత్నించిన బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ మరియు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, బండారి ప్రసాద్, పోతెపాక సాంబయ్య, పోతెపాక లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
కేవలం పోస్టింగ్ల కోసం ప్రజలందరినీ కూడా ఈరోజు టార్చర్ చేసినటువంటి పరిస్థితి. తాను చాలా క్లియర్గా చెప్పిండు, మరణ వాంగ్మూలం కూడా తీసుకోలేదు. నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తే తను ప్రాణాలు కాపాడుకునేటటువంటి ఒక మనకు ఒక ఆస్కారం ఉండేది. కానీ వారికి ఇక్కడ ఎందుకంటే ఈ యొక్క పోలీస్ ఆఫీసర్ తనని టార్చర్ చేసింది కాబట్టి తనని ఇక్కడైతే అందరు వస్తారు, పెద్ద ఎత్తున మరి ధర్నాలు ఏమైనా చేస్తారు, మరి వాళ్ళని ప్రశ్నిస్తారని చెప్పి ఒక దుర్మార్గపు ఆలోచనలతోని వారిని హైదరాబాద్కి ఉస్మానియాకి పంపించింది. దాని మరుసటి రోజు మరి పొద్దున్న లేచి పంచనామా చేయండి, మరి పోస్ట్ మార్టం కాదు, మరి పొద్దున పంచనామా చేయడానికి కూడా ఈ పోలీసులు మధ్యాహ్నం సాయంత్రం దాకా పంచనామా చేయకుండా ఈ యొక్క ఆ ఒక నరసింహ అనేటటువంటి వ్యక్తిని మరి పొట్టలో పెట్టుకునేటువంటి ఒక దుర్మార్గపు ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ప్రశ్నిస్తా ఉన్నాము, మేము హెచ్చరిస్తా ఉన్నాము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు ఇప్పటికే నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు, నువ్వు చేసినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో అవి ఏవి కూడా నువ్వు నెరవేర్చే పరిస్థితుల్లో లేవన్నది ఇప్పటికే నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా అర్థమైంది. కేవలము ఒక డ్రామా కంపెనీ నడుపుతూ ఒక డ్రామాలు చేస్తూ మేమేదో అభివృద్ధి చేస్తామని చెప్పి అదే మా యొక్క కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళడము, కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ గారికి అనేక సార్లు ఈ రోజు యొక్క స్థానిక మంత్రి కావచ్చు, మరి వారి యొక్క మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళారు. మరి ఈరోజు పనులు చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వము, ఈరోజు రోడ్లు వేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వము, నిధులు ఇస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వము. కానీ ఢిల్లీలో కాలు పట్టుకుంటారు, ఇక్కడికి వచ్చేసరికి తెలంగాణకు వచ్చేసరికి మాత్రము భారతీయ జనతా పార్టీ వైపు బురద జల్లే ప్రయత్నం. ఓబీసీలను పెద్ద ఎత్తున నల్గొండ జిల్లాలో మోసం చేసిండు ఈ యొక్క వెంకటరెడ్డి. నువ్వు ఎంతమంది ఓబీసీలకి నువ్వు నల్గొండలో అవకాశం కల్పిస్తా ఉన్నావు? నువ్వు ఎంతమందికి నీ యొక్క ముఖ్యమంత్రి ఈరోజు వారి యొక్క కేబినెట్ లో స్థానాలు కల్పించిండ్రు? ఎంతమంది ఓబీసీలకి నువ్వు ఒక మంచి మంత్రిత్వ శాఖలు కేటాయించినావు అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా బీసీ రిజర్వేషన్ల పేరిట ఈరోజు పెద్ద ఎత్తున మరొక మోసం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పూర్తిగా విఫలం చెందిండ్రు. This is a failed government, this is a failed rule in Nalgonda.
స్థానిక మంత్రి వెంకటరెడ్డి గారికి స్థానిక సంస్థల ఎలక్షన్లో పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పడానికి ఇప్పుడే నల్గొండ జిల్లా ప్రజల ఆలోచన మొత్తం కూడా మరి వారి మెడలు వంచాలే. స్థానిక సంస్థల ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున మరి ఈరోజు వారు మద్దతు తెలపాలని చెప్పి ఏ సర్వేలు చూసినా ఏ గ్రామానికి వెళ్ళినా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు అనేక కార్యక్రమాలు మరి దేశ అభివృద్ధిలో మరి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా మోదీ గారి పాలన పట్ల ఏ రకంగా సంతోషంగా ఉన్నారు, వారిని మరొకసారి ఏదైతే ఒక డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కూడా రావాలని కోరుకుంటా ఉన్నారు. మేము ఈరోజు గడప గడప బీజేపీ పేరిట మరి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏవైతే నరేంద్ర మోదీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా తెలుపుతూ ఈ యొక్క స్థానిక సమస్యలు, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే నెరవేర్చలేదో వాటిని అన్నింటినీ కూడా ఎండగడుతూ మరి మేము ఇప్పటికే గ్రామ గ్రామాల ఈరోజు ఒక మహాసంపర్క్ అభియాన్ పేరిట మేము ఇప్పటికే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా ఒకటే మాట, నరేంద్ర మోదీ గారు మా గుండెల్లో ఉన్నారు. నరేంద్ర మోదీ గారు తెలవని గడప లేదు నల్గొండ జిల్లాలో. నరేంద్ర మోదీ.
మరి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్ఎంబీ మినిస్టర్గా ఉండి మరి ఏదైతే guest house R&B guest house ఉందో అది ఒక చరిత్ర. నల్లగొండ పట్టణం అంటే ఉమ్మడి జిల్లా కేంద్రమైనటువంటి నల్లగొండ పెద్ద గడియారం సెంటర్. మరి అందరికీ పెద్ద గడియారం సెంటర్ అంటే ఒక ఆర్ఎంబీ గెస్ట్ హౌస్, అతిథులు వచ్చినప్పుడు ఆర్ఎంబీ గెస్ట్ హౌస్గా కొనసాగుతున్న పరిస్థితిలో గత ప్రభుత్వం ఎమ్మెల్యేలకు నియోజకవర్గాలలో వాళ్ళ క్యాంప్ కార్యాలయాలు నిర్మించినప్పటికీ మరి ఈయన ఏదైతే 2014లో మరి క్యాంప్ కార్యాలయం నిర్మాణం చేసి మరి ఆయన ఎమ్మెల్యే ఉన్న 2018 వరకు కూడా ఏనాడు కూడా క్యాంప్ కార్యాలయంలో అడుగుపెట్టలేదు. మరి ఆ తర్వాత వచ్చినటువంటి శాసనసభ్యుడు కూడా ఆ క్యాంప్ కార్యాలయంలో మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉన్న క్యాంప్ కార్యాలయానికి ఎన్నడూ అడుగుపెట్టిన పరిస్థితి లేదు. మరి నేను సూటిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఆర్ఎంబీ మినిస్టర్ అయినటువంటి మంత్రి గారిని అడుగుతా ఉన్నాను, నువ్వు మంత్రిగా బాధ్యతలు చేపట్టి 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఈ నల్లగొండ నియోజకవర్గంలో ఆర్ఎంబీగా మినిస్టర్గా చేపట్టిన తర్వాత మొట్టమొదటి సంతకము నా నియోజకవర్గంలో ముషంపల్లి రోడ్ అని చెప్పేసి 100 కోట్లతో శంకుస్థాపన చేసినావు, పూర్తయిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా నల్లగొండ నియోజకవర్గంలో ఏ గ్రామానికైనా వెళ్దాం, ఇలా గుండ్లపల్లి నుండి నర్సింగ్బండ ఏదైతే రేగంటే రోడ్డు చూద్దాం, మరి ఏదైతే తిప్పర్తి మండలంలో మామిడాల మరి ఆరెగూడెం రోడ్డు పోదాము, అదేవిధంగా కాశీవారిగూడెం పోదాము. ఎక్కడికి పోయినా ఒక ఆర్ఎంబీ మినిస్టర్గా ఉండి ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసినావా ఈ నల్గొండ నియోజకవర్గంలో నువ్వు మినిస్టర్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి అడుగుతా ఉన్నాను సూటిగా. ఇవాళ 13 కోట్లతోనే ఒక విలాసవంతమైనటువంటి ఇంద్రభవనం కట్టుకొని ఈరోజు ప్రారంభించినావు. నువ్వు మినిస్టర్ అయిన తర్వాత ఈ నల్గొండ నియోజకవర్గంలో ఒక్క రాత్రైనా బస చేసి నల్గొండ ప్రజల సమస్యలు విన్నావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
కేవలం నువ్వు హెలికాప్టర్లలో తిరగడం కోసము, ఇలా సముద్రం పాలైనటువంటి నీళ్ల కోసము ఇద్దరు మంత్రులు తగాదపడి మరి ఈరోజు సముద్రానికి నీళ్లు వదిలిపెట్టడానికి ఒక అధికారులు వదిలిపెడతారు ఆ నీళ్లు. కానీ మీరు చేసింది ఈ నల్గొండ నియోజకవర్గంలో D40 ద్వారా మరి తిప్పర్తి మండలానికి కావాల్సినటువంటి నీళ్లు అందించడంలో విఫలమైన. ఇవాళ ఇక్కడ ఇద్దరు మంత్రుల నుండి మరి ముందుగా ఒక ఐబీ మినిస్టర్ ఉన్నప్పటికీ మరి నీటిపారుదల శాఖ మంత్రి మరి ఏదైతే వర్షాలు వస్తాయి మరి సముద్రంలో కలిసే నీరు ముందుగానే గేట్లు తెరిచి మరి గ్రామాలకు చెరువులు నింపాల్సిన ప్లాన్ లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా ఇద్దరు మంత్రులు మరి ఎర్రి పరిపాలన చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇంకా ముఖ్యంగా మరి ఈరోజు ఈ నల్గొండ నియోజకవర్గంలో మరి IT hub ఉన్నది, దాని గురించి మేము అడిగినాం. IT hub గురించి ఇంతవరకు అది శిథిలావస్థలో ఉన్నాయి, మరి దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. IT hub గురించి అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు గ్రామానికి ఒక 10 ఇచ్చేసి ఇలా అర్హులైనటువంటి నిజమైన లబ్ధిదారులకు ఇచ్చినామని చెప్పేసి అడుగుతున్నా. నీకు ఏ ఒక్కటి కూడా ఇచ్చినటువంటి హామీలలో నీకు దమ్ము ధైర్యం లేదు, ఎప్పుడేం మాట్లాడతావో తెలియదు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో మీ రాహుల్ గాంధీ వచ్చిన సభలో మరి నువ్వు ఏదైతే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ల గురించి మరి 4000 4000 అని చెప్పేసి నువ్వు ప్లకార్డు పట్టుకుందే కాకుండా మీ రాహుల్ గాంధీ కూడా ఇచ్చి అన్న విషయం వీడియో మరి మీరు మీడియా మిత్రులు ఎప్పటికీ ట్రోల్ చేస్తున్న అవసరం ఉన్నది. ఇప్పుడు భర్త చనిపోయి కనీసం భార్య కూడా పెన్షన్ వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో 2 సంవత్సరాలు పూర్తిగా వస్తా ఉంది. నీకు దమ్మున్నదా, మరి పెన్షన్ ఎందుకు ఇప్పిస్తలేవని చెప్పేసి అడుగుతా ఉన్నాను కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. నేను ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నావు, ఇలా ఏ ఒక్క సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా జనవరి మొన్న ఏప్రిల్ 25వ తారీఖు నాడు మరి ఇరిగేషన్ మంత్రి మరి ఏదైతే ఎత్తిపోతల స్కీమ్స్ కింద 46 కోట్లతోని ఈ నల్గొండ నియోజకవర్గంలో 5 మరి లిఫ్ట్ ఇరిగేషన్లు ప్రారంభించినాం. మరి దాదాపు 4 మాసాలు కావస్తా ఉంది, ఏ ఒక్కటన్నా కనీసం నువ్వు ప్రారంభించినావా అని చెప్పేసి శంకుస్థాపనలు మాత్రమే తప్ప ఏదన్నా పూర్తి చేసినామని చెప్పేసి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడుగుతా ఉన్నాను. ఈ విధంగా ఇచ్చినటువంటి హామీలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం నీ కాంట్రాక్టు కమిషన్ల కోసము ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని ప్రారంభించుకోవడం కోసము హెలికాప్టర్లో తిరగడం తప్ప మరి ఈ ప్రజల సమస్యలను, ప్రజల బాగోగులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా రైతుల సమస్యలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా ఈ నియోజకవర్గంలో ఏ రోజన్నా ప్రజలకు అందుబాటులో ఉన్నావా? నీకు 4 పర్యాయాలు నల్గొండ ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, మంత్రిగా పనిచేయ అవకాశం వచ్చింది గత ప్రభుత్వంలో చేసినావు, మరి ఇప్పుడు మళ్ళా మంత్రి అయినావు, మరి ప్రజలకు అందుబాటులో ఉండి ఎవరికి పనిచేసినావు అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే ఈ నల్గొండ నియోజకవర్గంలో గత ప్రభుత్వము మరి గత ఏదైతే కేసీఆర్ గారు వచ్చి ఈ నల్గొండ నియోజకవర్గాన్ని దత్త తీసుకొని అభివృద్ధి పేరుతోని మరి ఒక 2 రోడ్లు వేస్తే మొదలుపెట్టినటువంటి రోడ్లను పూర్తి చేయడానికి కూడా 2 సంవత్సరాల కాలం పట్టింది. ఇలా మిర్యాలగూడెం రోడ్డు ప్రజలు ఎన్ని అవస్థలు ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. ఇలా ఏదైతే తిప్పర్తి నుండి మిర్యాలగూడెం నుంచి వచ్చే అనేక వాహనాలు ఒక చిన్న కల్వర్టు కట్టడానికి నెలలు గడుస్తున్నా కూడా అది పూర్తి చేయని పరిస్థితి. ఇవాళ ఏదైతే ముషంపల్లి రోడ్డు మరి ఉన్నటువంటి దాదాపు 10 గ్రామాల ప్రజలు వర్షాలు వస్తే ఒక బురదమల్లకి గడుచుకున్న పరిస్థితి రావాల్సిన పరిస్థితి ఎదురైతా ఉంది. అదేవిధంగా ఏదైతే నర్సింగ్భట్ల కానీ, గుళ్ళపల్లి కానీ, దొరకలు కానీ ఆ గ్రామాల నుంచి దాదాపు 10 గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడతా ఉన్నారు. ఇవన్నీ నీకు పట్టింపు లేదు. కేవలం విలాసవంతమైనటువంటి ఒక భవనం నిర్మాణం చేసుకొని దాన్ని ప్రజలకు అందుబాటులో ఉండి మరి అలా ఏదైతే ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద మరి క్లాక్ టవర్ సెంటర్లో నిరసనను తెలియడానికి మరి ఒక రాజకీయ పార్టీలే కాదు, ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తానికి అది క్లాక్ టవర్ సెంటర్ ఉండే. ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యాలయంగా మార్చుకొని ఒక మినిస్టర్ కార్యాలయం అని చెప్పేసి పెట్టుకున్నాము. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి. నువ్వు ఏదైతే జీవో ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఉన్నదో దాన్ని యథావిధిగా ఆర్ఎంబి గెస్ట్ హౌస్ గా ఉంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.